హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదిగో chapathi పిండి అయితే కలిపేసి బ్లెస్సీ అయితే ఇక్కడ పెట్టి మూత పెట్టేసి వెళ్ళింది. ఇదిగోండి, నేనైతే వీడియో తీయడానికి ఈ మూత తీద్దామని చూస్తుంటే ఇది రావట్లేదు. ఎందుకంటే ఒక చేతిలో ఫోన్ పట్టుకొని వీడియో అయితే తీస్తున్నాను, ఒక చేతితో తీస్తున్నాను. గుర్తుగా ఉంటుందని అయితే ఈ బిట్ కట్ చేయకుండా అయితే పెడుతున్నాను. ఇదిగోండి, మొత్తానికైతే మూత తీసాను. ఇదిగో పిండి అయితే కలిపి పెట్టింది ప్లస్ ఈ చపాతీలో కూర అయితే నేను చేస్తున్నానండి. ఇది ఇవైతే ఉడకబెట్టిన బంగాళదుంపలు. ఇదిగోండి, ఇవైతే పచ్చి బఠానీ. ఇదిగోండి, లిస్సీ అయితే చూడండి, అలా అన్నీ తల మీద కాలేసి పడుకుంది. ఇదిగోండి, ఒక ఉల్లిపాయ అయితే తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. స్టవ్ అయితే వెలిగించి పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే పోసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి ఫస్ట్. కొద్దిగా వేగిన తర్వాత అయితే దాంట్లో పచ్చి బఠానీలు అయితే వేసాను. తర్వాత కొద్దిగా కారం, సాల్ట్ అయితే వేసాను. ఇదిగోండి, ఇదైతే ధనియాల పొడి, ఇదైతే కొద్దిగా వేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది, కానీ ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. ఇదిగోండి, తర్వాత అయితే కొద్దిగా వాటర్ పోసుకుని ఎలాగైతే కలుపుకున్నాను. ఇదిగోండి, ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు అయితే ఇలాగ కొంచెం మెత్తగా అయితే చేసుకున్నాను. కూర కొద్దిగా ఉడికిన తర్వాత అయితే ఆ బంగాళదుంపలు ఇందులో అయితే వేసుకున్నానండి. ఇదిగోండి, ఇక్కడైతే బ్లెస్సీ అయితే చపాతీలు అయితే చేస్తుంది. నేనైతే కూర రెడీ చేసి పక్కనైతే పెట్టానండి. ఇంకా ఈ చపాతీలు కాల్ చేసిన తర్వాత తినడమే. కొట్టుకాడైతే ఆశీర్వాద్ గోధుమ పిండి అడిగితే అది లేదని అయితే వేరే పిండి ఇచ్చారు. ఈ చపాతీలు అయితే సరిగా రాలేదండి, పిండి అయితే బాగాలేదు, టేస్ట్ బాగాలేదు. నిజానికి ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే చాలా బాగుంటుందండి, పొంగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోనండి, తినడానికి అయితే సిద్ధమైపోయాయి.